హలో ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఎంతో ఈజీగా అండ్ ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసే చికెన్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. సో ఫస్ట్ చికెన్లో కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు రుచికి సరిపడా, కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద, పెరుగు, కొంచెం ఆయిల్, కొంచెం పుదీనా వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. బాండి వేడయ్యాక నూనె పోసుకుందాం. ఇది చికెన్ డ్రై కర్రీ కాబట్టి నూనె కాసింత ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యే వరకు కొంచెంసేపు ఆగి అందులో నూనె వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసాక బంగారు రంగు వచ్చే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. రెండు వేసుకున్నాక కొద్దిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకుందాం. చికెన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా కలుపుదాం. మొత్తం మిశ్రమాన్ని బాగా ఇలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత చిన్న మంట పైన చికెన్ని ఉడకనివ్వాలి. చూసారు కదా, దగ్గర పడుతుంది. కాసేపు ఉడకనిద్దాం. చూసారుగా, ఇప్పుడు చికెన్ పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో టొమాటోలు వేసుకుందాం. కట్ చేసిన టొమాటోలు.
టొమాటోలు అన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో క్రష్ చేసుకున్న గరం మసాలా వేసేసుకుందాం. ఆ తర్వాత ధనియాల పొడి కూడా ఉంది కదా, అది వేసేసుకుందాం. వేసాక పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. వేసుకున్నాక కొద్దిసేపు కలిపి కాసేపు ఉడకనిద్దాం. చూసారు కదా, చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని అందులో మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.